Of India. Independence Day in India is celebrated on fifteenth August. On this day in nineteen forty-seven, India became free from British rule. On this day, Prime Minister hoisted the national flag at the Red Fort, Delhi. Many freedom fighters sacrificed their lives for the independence of India. ఎన్ని జన్మలెత్తిన కన్న తల్లి జన్మభూమి రుణం తీర్చుకోలేనిది. అంతటి నా భరత భూమి కోసం నా మాతృభాషలో కొన్ని మాటలు. భరత భూమి కోసం తన మాన ప్రాణ త్యాగాలు చేసిన వారందరూ గొప్ప మహానుభావులు. వారందరికీ వందనాలు. వందే మాతరం, వందే మాతరం. భారతీయతే మా నినాదం, అమరం మా స్వతంత్ర సమర యోధుల జీవితం, శాశ్వతం మా మువ్వన్నెల పతాకం. వందే మాతరం, భారతీయతే మా నినాదం. నాకు ఇంతటి జ్ఞానాన్ని నేర్పించి మంచి మార్గంలో నడిపిన మా ఎంజీ స్కూల్ పాఠశాల కొత్త వలస గురువులకు నా పాదాభివందనాలు. జై హింద్, జై భారత్.
డిపార్ట్మెంట్ పేరును అనౌన్స్ చేస్తాం. ఆ డిపార్ట్మెంట్ వారు రెడీగా ఉండాలి. పడమట దిక్కున ఉన్న మెట్ల నుంచి దిగిపోయి వెళ్ళాలి. ప్రశంసా పత్రాలు తీసుకునేవారు డిపార్ట్మెంట్ పేరు చెప్తాం, ఆ డిపార్ట్మెంట్ వారు మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాం.